జేడీకేడీలకి సాధు సార్ కాల్ చేయగానే సెల్యూట్ చేసి చెప్పండి సార్ ఆపరేషన్ ఏంటో అని అనగానే, మీకు ప్రొఫెసర్ సుందరం గారు ఐడియా ఉన్నారు కదా అని అడుగుతుంటాడు సాధు. ఆ తెలుసు సార్ చెప్పండి అని JD రిప్లై ఇవ్వగానే, అతను వాటర్తో నడిచే వెహికల్ని మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు. వాటర్తో నడిచే వెహికల్ మార్కెట్లోకి రావడం అంటే అది అంత చిన్న విషయం కాదు. ఆ డేటా పైన మీనన్ కన్ను పడింది. ఆ డేటాని దొంగలించి విదేశీయులకు అమ్మాలని మీనన్ ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి ఆ డేటాకి అతనికి మనం ఎలాగైనా ప్రొటెక్షన్ ఇవ్వాలి అని సాధు చెప్పగానే, ఎస్ సార్, అది మన దేశ సంపద, అంత ఈజీగా మేం ఎలా వదిలేస్తాం, మన దేశ సంపదని మనం కాపాడుకొని తీరాలి, మేము ప్రొటెక్షన్ ఇస్తాం సార్ అని JD చెప్పగానే ఆల్ the best అని సాధు అంటుంటాడు. కాల్ కట్ చేశాక, మీనన్ ఈసారి నువ్వు గనక నా చేతికి చిక్కితే మాత్రం నీకు నార్మల్గా ఉండదు, ఈసారి నేను నిన్ను విడిచిపెట్టను అని ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక మీనన్ని ఈసారైనా JD పట్టుకుంటుందా? డేటా ఎవరి చెంతకి చేరుతుంది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.